హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చి పీతల ఇగురండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పీతలు తీసుకుని మనం అందులో కొంచెం పసుపు, కారం సరిపడినంత వేసుకోండి కారం, అలాగే సాల్ట్ కొంచెం వేసుకోండి. ఇవన్నీ కా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి ఒక హాఫ్ అన్ అవర్. పీతలకు బాగా ఉప్పు కారం పట్టిస్తే చాలా బాగుంటుందండి కర్రీ. మెయిన్ ఇంకొకటి ఏంటంటే మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి పీతలు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నూనెలో డీప్ ఫ్రై చేసుకుని ఇగురు చేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కర్రీకి కావాల్సినవి అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అండి. పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే ఆయిల్ యాడ్ చేసుకుని చెప్పానుగా పీతలు బాగా ఫ్రై చేయాలండి. డీప్ ఫ్రై చేసుకుని కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఉప్పు కారం పట్టే ఉంటాయి కదా, ఇవి కలరు మారిపోతాయండి, ఎర్రగా అవుతాయి. డీప్ ఫ్రై చేయగానే చూడండి పీతలు ఎర్రగా అయిపోతాయి. రెండు వైపులా బాగా వేగించాలండి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకోండి. అలాగే మిగిలిన పీతలు కూడా వేసేసుకుని అవి కూడా డీప్ ఫ్రై చేసుకోండి. ఓకే, ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే పీతలు మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే కర్రీకి ఎప్పుడైనా పీతలు ఇలా ఫ్రై చేసుకుని అప్పుడు కర్రీ వండుకోవాలండి. ఉప్పు కారం పట్టించి డీప్ ఫ్రై చేయాలి. ఓకే అండి. అదే ఆయిల్లో మనం ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ వేసేయండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి బాగా డీప్ ఫ్రై చేయండి. అలాగే అందులో ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. ఎక్కువ ఉల్లిపాయ వేసుకుంటే తీపి వస్తుందండి కర్రీ, కొద్దిగా వేసుకోవాలి ఉల్లిపాయ. బాగా ఫ్రై చేయండి పచ్చి వాసన పోయేంత వరకు. ఓకే, ఇలా ఆయిల్ బయటకు వస్తుంది.
అందులోనే ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నానండి. కొంచెం, ఎక్కువ కాదు, కొద్దిగా. ఓకే, వేసి బాగా ఫ్రై చేయండి. చిన్న మంట మీద డీప్ ఫ్రై బాగా మగ్గించాలండి. అలాగే అందులోనే నేను కొంచెం ఆల్రెడీ మనం పీతల్లో వేసుకున్నాం కారం, అలాగే నేను కొంచెం వేసుకుంటున్నానండి. హాఫ్ స్పూన్ వేసుకున్నాను, సరిపోతుంది. మీకు తగినంత వేసుకోండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి పీతలు. ఇంకా ఆయిల్ అంతా బయటకు వచ్చేలా ఫ్రై చేయాలండి. చూసారా, ఆయిల్ అంతా బయటకు వస్తుంది చూడండి. బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు పీతలు వేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసిన పీతలు వేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మగ్గించాలండి మనం. బాగా కలపాలండి. బాగా కలిపి బాగా మగ్గించి సిమ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి అలా. చూసారా, ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఓకే, కర్రీ ఎప్పుడు సిమ్లోనే ఉడికితే బాగుంటుందండి. చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ చూసారా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక నేను ఒకైతే చిన్న కప్పు వాటర్ వేసుకుంటున్నానండి. ఇందాక ఆల్రెడీ మసాలా వాటర్ ఉంటాయి కదా, కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదండి. సిమ్లో ఒక హాఫ్ అన్ అవర్ బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఉడకనివ్వండి. చూసారా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఓకే, చాలా టేస్టీగా ఉంటుందండి పీతల ఇగురు. నచ్చితే కనుక నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Okay అండి, thank you అండి.
ఎప్పుడైనా సరే పీతలు మనం కాళ్ళు తీయకూడదండి, పీత పలంగానే ఇలా ఉంచుకుంటేనే బాగుంటుందండి కర్రీ. Okay, thank you.